హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Dil Se Su. నేను ఇది నాకు నేనే చెప్పుకునే ఒక మోటివేషనల్ స్పీచ్. సింపుల్గా చెప్పాలంటే నా మనసులో మాట. ఒక్కదాన్నే ఉన్నాను అది కాదు, ఒక్కదాన్నే నడిపించగలను అని చెప్పే శక్తి నాలో ఉంది. ఒక్కదానివి బలహీనత కాదు, అది నీ బలం. ప్రతిసారి జీవితం పరీక్ష పెడితే నీవే సమాధానంగా నిలిచే సమర్థత నీలో ఉంది. నేను బలహీనత కాదు, మార్పు. ప్రపంచం ముందు నిలబడి నేను నా కలల కోసం పోరాడుతా అనే ధైర్యం నాది. నువ్వు ఒక మదర్వి, ఎంప్లాయీవి, స్టూడెంట్వి, ఎవరైనా కావచ్చు. నువ్వు ఒక మహిళవు, అది చాలు నువ్వు ప్రపంచాన్ని మార్చేందుకు. ఇవాళ నుంచి నీ కోసం నీవు ముందుకు సాగు. నీ శక్తి, నీ ఆశ నీదే. నీవు ఇప్పుడు ఒక అంకితం, ఒక వెలుగు, ఒక జీవించదగ్గ ఆశ. నీ జీవితం ఇంకొంతమందికి మార్గం కావచ్చు. నీవు బతికే విధానం ఇంకొంతమందికి బలాన్ని ఇచ్చే శక్తిగా మారొచ్చు. నీ ఒంటరితనాన్ని నీ గొప్పతనంగా మార్చు. నీ బాధను నీ విజయంగా తీర్చిదిద్దు. నీవు సింగిల్ కాదు, స్పెషల్ అని గుర్తుపెట్టుకో. ఇలా ఎవ్రీడే నన్ను నేను మోటివేషన్ చేసుకుంటూ బతికేస్తున్నా. Thank you for watching. Me Dil Se Su. ఇప్పుడు నాకు దిల్ సే Su ప్రయాణంలో నా భావాలను మీతో పంచుకొని ఒక మంచి మార్గం ఏర్పడిందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Dil Se Su. Thank you for watching.